ఎందుకు క్షమించాలి అని అంటే ఒక మాట నాకు ఎప్పుడు గుర్తొస్తుంది బైబిల్లో నుంచి. యేసుప్రభులు వారు చెప్పిన మాట ఏంటి? ఇతను వెళ్ళి ఆ సుంకరులతో పాపులతో పాపని వాళ్ళతో కలిసి భోజనం చేస్తున్నాడేంటి, పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడేంటి అని అంటే యేసుప్రభులు వారు చెప్తారు, మనుష్య కుమారుడు పాపులకే గాని నీతిమంతుల కొరకు రాలేదు. ఎవరి కోసం? పాపుల కొరకే గాని నీతిమంతుల కొరకు రాలేదు అన్న మాట నాకు నిజంగా నా హృదయాన్ని ఎప్పుడు తాకుతుందండి. That is the reason. అరే సరే తప్పు సరే తప్పు చేసిన వాళ్ళను మనము క్షమించలేకపోతే, తప్పు చేసిన వాళ్ళని కనుక మనము క్షమించలేకపోతే జాగ్రత్త ఉండాలి సుమా. మరలా మరలా అస్తమానం ఒకసారి వెనుపోడు పొడిచాడు అని అంటే సరే, రెండోసారి మూడోసారి పొడిపోతే నువ్వు పొడి తెచ్చుకుంటూ కూర్చున్నావు అనుకో, నువ్వు పిచ్చోడు అవుతావు. అర్థమైందా? అస్తమానం పొడుస్తున్నాడు నువ్వు పిచ్చోడు, నిజం నీకు బుర్రలేదని అర్థం. అది కాదు క్షమాపణ అంటే క్షమించి సరిచేయాలి. అది క్షమించి సరిచేయాలి, లేకపోతే ఇంకా ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. నేను అనుకుంటాను, అరే నేను క్షమించకపోతే ఇంకెవరు క్షమిస్తారు, నేను ఇతనికి బుద్ధి చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు, ఇది నేను అనుకుంటా. అది నా నా మనస్తత్వం. సో క్షమించి ఏం చేయాలి? సరి చేయాలి. సరి చేసినప్పుడు వాడు విన్నాడా మంచిది, మళ్ళీ రెండోసారి కూడా వెనుపోటు పొడిపించుకుంటే రెడీగా ఉండక నువ్వు పిచ్చోడు అవుతావు. You have to know that, you should know that.